తృతీయ రోజు చేసిన పుణ్యం రవ్వంతైనా సరే అది కొండంత ఫలితాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ నెల 30న అక్షయ తృతీయ. ఆ రోజే అప్పన్న చందనోత్సవం, పరశురాముని జన్మదినం, పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం, త్రేతాయుగం మొదలైన దినం, కుచేలుడు శ్రీకృష్ణునిని కలుసుకున్న దినం, అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన దినం, సూర్య భగవానుడు పాండవులకు అరణ్యవాసంలో అక్షయపాత్ర నొసగిన దినం, వ్యాస మహర్షి వినాయకుని సహాయంతో మహాభారతమును వ్రాయడం మొదలుపెట్టిన దినం. ఈరోజు బంగారం కొనుక్కుంటే అది రెట్టింపు అవుతుంది అనుకోవడం కేవలం అపోహ.